Hi viewers, welcome to my channel. ఈరోజు మనం తొలి ఏకాదశి స్పెషల్ అయిన మొక్కజొన్న పేలాల పిండి, జొన్న పేలాల పిండి ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా జొన్న పేలాల పిండి ఒక గ్లాస్ వాటర్ బాగా మరుగుతున్నప్పుడు హాఫ్ గ్లాసు జొన్నలను వేసుకోవాలి. ఇలా టూ త్రీ టైమ్స్ బాగా కలుపుకొని ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దాన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ అయిన దాన్ని ఒక క్లాత్లో వేసుకుని ఆరనివ్వాలి. టూ అవర్స్ కానీ ఓవర్ నైట్ కానీ ఆరితే పూజ టయానికి హడావుడి ఉండదు, ఫ్యాన్ గాలికి ఆరితే సరిపోతుంది. ఇలా ఒక ప్యాన్ హీట్ చేసుకుని జొన్నలను వేసుకుని ఫ్రై అవ్వనివ్వాలి. Low to high flame adjust చేసుకుంటూ మూత ఎల్తిగా పెట్టుకోవాలి, లేదంటే ఆవిరి పట్టి పేలాలు సరిగ్గా పేలవు. ఇలా పేలిన జొన్న పేలాలని చల్లారనిచ్చుకుని ఒక కప్పు జొన్న పేలాలకి హాఫ్ కప్పు బెల్లం సరిపోతుంది. జొన్న పేలాలని మిక్సీ పట్టుకుని హాఫ్ కప్పు బెల్లం, రెండు ఇలాచి, అరకప్పు కొబ్బరిని కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. అంతే, జొన్న పేలాల పిండి రెడీ. అలాగే మొక్కజొన్న పేలాలని ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక స్పూను నెయ్యిని హీట్ చేసుకుని కరిగిన తర్వాత ఒక కప్పు మొక్కజొన్న కంకి గింజలను కూడా వేసుకోవాలి. అలా పాప్ అవుతున్నప్పుడు slow to high flame adjust చేసుకుని మూత ఎల్తగా పెట్టుకోవాలి. అంతే, ఈ పాప్కార్న్ని సర్వ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్లో హాఫ్ కప్పు కొబ్బరి, హాఫ్ కప్పు బెల్లం పొడి, రెండు ఇలాచి, ఒక కప్పు పాప్కార్న్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటే మొక్కజొన్న పేలాల పిండి రెడీ. ఇది శ్రీ మహావిష్ణువుకి చాలా ప్రీతికరమైంది. పెద్దలు ఎందుకు తినాలని చెప్పారంటే, ఈ ఆషాఢంలో వచ్చే తొలి ఏకాదశి రోజునాడు మనకి ఎండాకాలం టు వర్షాకాలం వచ్చే మార్పులు, ఒంట్లో వేడి తగ్గి వేడి చేయడం కోసం ఈ పేలాల పిండిని తినాలని పెద్దలు చెప్తూ ఉంటారు. అలాగే పెద్దలకి కూడా ఇది చాలా ప్రీతికరమని దీనికోసం తినాలని చెప్తుంటారు. Thank you. Please subscribe my channel.